ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి నెల 17వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి నెల 17వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే సప్తమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క ఆదాయం ఈ రోజున బాగా పెరుగుతుంది. మీరు ఏ రంగంలో పనిచేస్తున్నప్పటికీ కూడా, అటు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా, ఇలా ఏ రంగంలో పనిచేస్తున్నా కూడా మీకు ఖచ్చితంగా ఈ రోజున ఆదాయం పెరుగుతుంది. ఆదాయం అనేక మార్గాల ద్వారా వస్తుంది. అంటే ఆయా ఉద్యోగాలు, వ్యాపారాలే కాకుండా ఇతర మార్గాల ద్వారా కూడా మీకు ఆదాయం పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క పార్ట్నర్స్ నుంచి, స్త్రీ సంబంధమైన ధనం మీకు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకు ఈ రోజున మీ పార్ట్నర్స్తో మీకు మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. మీ యొక్క పార్ట్నర్స్తో మంచి రిలేషన్స్ ఏర్పడి మీ దాంపత్య జీవితం, మీ వైవాహిక జీవితం, మీ సంసార జీవితం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే ఇద్దరు కూడా ఒకే మాట మీద ఉండి ఒకే బాటలో మీరు నడవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీ యొక్క వ్యాపారస్తులు వ్యాపారం చేస్తుంటే మీ భాగస్వాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా మీకు మంచి రిలేషన్స్ ఏర్పడడానికి, మంచి సత్సంబంధాలు ఏర్పడడానికి, ఇద్దరు కూడా ఒకే మాట మీద ఉండి మీరు ముందుకు నడవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీకు స్త్రీ సౌఖ్యం కూడా మీకు బాగా పెరుగుతుంది. ఈ స్త్రీ సౌఖ్యం అది మీ యొక్క పార్ట్నరే కావచ్చు, లేకపోతే మీ స్నేహితులే కావచ్చు, ఇతరత్ర ఎవరైనా కావచ్చు. ఖచ్చితంగా వాళ్ళ వల్ల మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా ఈ రోజంతా గడపడానికి, ఈ రోజంతా ఆనందంగా ఉండటానికి, ఈ రోజంతా కూడా మీరు చాలా వరకు హుషారుగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. ఆరోగ్యం సహకరించడం వల్ల మీరు ఎప్పట్లాగానే ఉత్సాహంగా హుషారుగా ఉంటారు. మీ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు.
దానివల్ల ఆదాయం కూడా మీకు బాగా రావటం వల్ల మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా సత్ఫలితాలను ఇచ్చి ఆదాయం బాగా రావటం వల్ల మీరు మరింత ఉత్సాహంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. దానివల్ల మీకు ఒక రకమైన మానసికమైన ఆనందం చేకూరుతుంది, ఒక రకమైన మానసికమైన ప్రశాంతత మీకు చేకూరుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు ఉద్యోగం చేస్తుంటే ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా వాళ్ళ యొక్క పనికి, చేసిన పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీ తోటి ఉద్యోగుల్లో కానీ పై అధికారుల్లో కానీ మీకంటూ ఒక రకమైన ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుంది. ఆ గుర్తింపు లభించడం వల్ల మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి, మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా శుభ ఫలితాన్ని ఇస్తుంది, మీకు అనుకూలమైన ఫలితాన్ని ఇస్తుంది. అలాగే వ్యాపారస్తులకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకు కూడా ఈ రోజున వివాహ ప్రయత్నాలు మీరు నిరభ్యంతరంగా మీరు వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చు. అవన్నీ కూడా మీకు సానుకూలమైన ఫలితాలను ఇస్తాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా ఈ రోజున మీకు కొత్త కొత్త వాళ్ళతో పరిచయాలు ఏర్పడతాయి. ఆ కొత్త కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడి ఆ పరిచయాలు కాస్త స్నేహంగా మారతాయి. ఆ స్నేహం కాస్త ఇంకొంచెం స్టెప్కు ముందుకు వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ రోజున ఎలా చూసుకున్నా కూడా కుంభరాశి వాళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలే ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఆదాయం బాగా పెరుగుతుంది వీళ్ళకి. వీళ్ళు ఏ రంగంలో పనిచేస్తున్నా కూడా ఆదాయం పెరగడం వల్ల ఏంటంటే ఒక రకమైన మానసికమైన సంతృప్తి, ఒక రకమైన మానసికమైన ఆనందం మీకు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి వ్యాపారస్తులు, ఈ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపారస్తులకి తాము పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలు వస్తాయి. తాము పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలు ఆర్జించడానికి అవకాశం ఉంటుంది. అలాగే తాము ఈ మంచి లాభాలు వచ్చి వాళ్ళు వాళ్ళ యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని కూడా వ్యాప్తి చేసుకోవడానికి, విస్తృతం చేసుకోవడానికి, పెంచుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది సత్ఫలితాలను ఇస్తుంది, మంచి ఫలితాలను ఇస్తుంది, మీకు మంచి లాభాలను తీసుకొచ్చి పెడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది.
మీ మాటకు విలువ పెరుగుతుంది, మీకు ఆకర్షణ శక్తి పెరుగుతుంది. ఈ ఆకర్షణ శక్తితో ఎదుటి వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా మీకు దాసోహం అవడానికి, మీ యొక్క స్నేహాన్ని కోరుకోవడానికి, మీ యొక్క ప్రేమను కోరుకోవడానికి, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీరు మానసికంగా చాలా ఉత్సాహంగా ఆనందంగా ఉంటారు. మానసికంగా చాలా సంతోషంగా ఉంటారు. సంతోషమే సగం బలం అన్నారు పెద్దలు. అందువల్ల మీరు సంతోషంగా ఉంటే ఆటోమేటిక్గా మీకు ఎన్ని సమస్యలున్నా వాటి నుంచి రిమూవ్ అయిపోతాయి, వాటి నుంచి భయం ఉండదు. అందువల్ల ఎప్పుడూ కూడా ఈరోజు గ్రహస్థితి మీకు అనుకూలంగా ఉంది. అందువల్ల ఎప్పుడు కూడా ఎవరైనా సరే ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి. మనకేదో బాధలు వచ్చేస్తున్నాయి, మనకేదో కష్టాలు వచ్చేస్తున్నాయి, మనకేదో అన్యాయం జరిగిపోతుంది అని ఎప్పుడూ కూడా ఎవరూ బాధపడకూడదు. ఇదంతా ఒక సైకిల్. కష్టాలు సుఖాలు అనేది ఒక సైకిల్. కర్మ సిద్ధాంతం ప్రకారమే జరుగుతూ ఉంటుంది ఏదైనా సరే. మన కర్మ ఫలితాలు ఇవన్నీ. ఈ రోజున మనం అనుభవించే సుఖాలు కానీ, అనుభవించే కష్టాలు కానీ, అనుభవించే నష్టాలు కానీ ఇవన్నీ కర్మ ఫలితమే, కర్మానుసారంగానే జరుగుతూ ఉంటాయి. అందువల్ల ఎప్పుడూ కూడా మంచి పనులు చేయాలి, మంచిగా ఆలోచించాలి, ఇతరులకు సహాయం చేసే ప్రయత్నం చేయాలి. ఒకవేళ ఇతరులకి సహాయం చేసే ప్రయత్నం చేయలేకపోయినా సాధ్యమైనంత వరకు మీ కుటుంబాన్ని, మిమ్మల్ని, మీ యొక్క ఆరోగ్యాన్ని, మీ కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యాన్ని, మీ కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకుని సరైన బాధ్యతలు నిర్వర్తించాలి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకి ఈ రోజున చాలా వరకు కూడా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా విద్యార్థులు వాళ్ళ విద్యలో మంచి ఫలితాలని పొందడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే స్త్రీలకు కూడా ఈ రోజున అన్ని రకాలుగా కూడా బాగుంటుంది. అన్ని రంగాల్లో కూడా ఉన్న వారికి కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి, అమ్మవారి యొక్క నామస్మరణం చేయండి. ఖచ్చితంగా మరిన్ని మెరుగైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.